నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
వేదంతోనే భారత సంస్కృతికి గుర్తింపు ఉంటుందని శ్రీ జనార్దనంద సరస్వతీ స్వామి సంస్కృతి ట్రస్ట్ చైర్మన్ సాయినాథ్ శర్మ తెలిపారు. ఈ నెల 8 నుండి 12 వరకు జరిగే రజతోత్సవ వేడుకలను పురస్కరించుకుని స్కందగిరి దేవాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ట్రస్ట్ ప్రతినిధులతో కలిసి బ్రోచర్ విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 25 ఏళ్ల క్రితం 6 మందితో వేద పాఠశాల ప్రారంభించినట్టు తెలిపారు. రజతోత్సవం సందర్భంగా సుమారు 600 మంది వేద పరీక్షలకు హాజరవుతున్నారని పేర్కొన్నారు. ఇది దేశంలోనే అతిపెద్ద వేద పరీక్ష కార్యక్రమంగా వెల్లడించారు. 5 రోజుల పాటు జరిగే ఈ వేడుకలకు జగద్గురువులు శ్రీ కాంచి కామకోటి మూలామ్నాయ సర్వజ్ఞ పీఠాధిపతులు పరమహంస పరవరాజాకాచార్యులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వామి, సత్యశేఖరచంద్ర సరస్వతి స్వామితో పాటు అనేక మంది పీఠాధిపతులు, రాష్ట్ర మంత్రులు, కేంద్ర మంత్రులు హాజరవుతారని వివరించారు.
వేదమాతల గురించి మీరందరూ విన్నారు, తెలుసుకుంది. వేద ఎంత ఇంపార్టెంటో, ఎంత ప్రాముఖ్యతగా ఉన్నది, ఈ సనాతన ధర్మాన్ని కాపాడటానికి వేదమే మూలమని, అది వేద మాతను ప్రేమించే ప్రేమికులందరూ ఈ సభలకు వచ్చి వేదాన్ని గురించి చెబుతూ వేదాన్ని మూల మూలకు తీసుకుని వెళ్ళి ఈ సనాతన ధర్మాన్ని కాపాడాలని అటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈ సభలు 25 సంవత్సరాలుగా అకుంఠితంగా కష్టపడి ఈ బృహత్ కార్యక్రమాన్ని 8వ తారీఖు నుంచి ప్రారంభం కానున్నది. మీరందరూ వచ్చి ఈ సభ యొక్క విశేషాలు, దీని యొక్క విశ్లేషాన్ని, పండితులు చెప్పిన మాటలు, శాస్త్ర పండితులు ముఖ్యంగా వస్తే మీరు వారిని చూస్తేనే ఆనందిస్తారు. ఇక్కడ ఆ టైంలో మీరందరూ వచ్చి మీ పాదం పెట్టి ఈ యొక్క వేదమాత యొక్క గొప్పతనాన్ని చూసి ఆనందించి మీరు ప్రచారం చేసి మీరు ధన్యులు కండి, దేశాన్ని ధన్యులం చేయండి, ఈ వేదాన్ని కాపాడండి అనే ఉద్దేశంతో ఈ సభలు జరుగుతున్నాయి. ఇప్పటికే మీరు ఎక్కువ విషయాలు గ్రహించారు. మీరు వేదాన్ని మాకన్నా మీరు ఎక్కువ చెప్పేటట్టుగా ఉన్నారు, ఎందుకంటే అంతా రాసుకున్నారు. అందుకని ఈ సభలకు మీరు మాలో భాగస్తులుగా వచ్చి మమ్మల్ని ప్రతిరోజు చేసిన కార్యక్రమాలు చూసి మీ పత్రికల్లో వేసి ప్రజలను ఆకర్షించి స్కందగిరిలో వచ్చి ఆనందించి ఆస్వాదించి ప్రజలందరినీ వేదమాతలో మునిగింపు చేయాలని కోరుతూ ముగిస్తున్నాం. స్వస్తి.
పూర్వాశ్రమంలో శ్రీ పుప్ప లక్ష్మణావధాని గారు మన కంచి పరమాచార్య వారి ద్వారా ఆశ్రమ స్వీకారం చేసి వారి ఆదేశం మేరకు తెలంగాణలో అప్పుడున్న 10 జిల్లాల్లో కూడా కాలినడకన పర్యటన చేసి ఇక్కడ వేదము లుప్తమవుతోంది, అంతకుముందు వేద పండితులు చాలామంది ఉండేవాళ్ళు, వారు పరీక్షలు ఇవ్వాలంటే అటు రాజమండ్రిలో ఆంధ్రాలో అక్కడికి వెళ్ళి పరీక్షలు ఇవ్వాల్సి వచ్చేది, చదువుకోవడం కూడా చాలా కష్టంగా ఉంది, అక్కడ దూరం వెళ్ళి చదువుకోవాల్సి వస్తుంది అని భావనతో ఇక్కడ మళ్ళా వేదాన్ని మళ్ళా పునరుద్ధరించాలన్న సంకల్పంతో వారు ఒక ప్రణాళిక రచించి మా ఈ ట్రస్ట్ వారికి సాయినాథ్ శర్మ గారికి వారికి బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. దాని ప్రకారం ఈ ట్రస్ట్ గత 24 సంవత్సరాలుగా తెలంగాణలో అన్ని జిల్లాల్లో ఈ సభ ఏర్పాటు చేయడం జరుగుతోంది. ఈ సంస్థ ఇట్లా 24 సంవత్సరాలు ముందుకెళ్ళడానికి మన తెలంగాణ గవర్నమెంట్ ఇదోధికంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ సహాయం చేస్తుంది. ముందు నుంచి మనకు సహాయం చేసిన మహానుభావులు శ్రీ రమణాచార్య గారు ముందుండి మనకి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే మన ఈ సభ ధర్మపురిలో చేసినప్పుడు శ్రీ శ్రీపాదరావు గారు అప్పుడు మన స్పీకర్ గారు చేశారు, వారు నుండి దగ్గర సభ జరిపించారు. అట్లాగే వారి కుమారుడు శ్రీ దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు కూడా 2 సంవత్సరాల క్రితం మంత్రంలో సభ చేశారు. మంత్రంలో సభ చేసి మన సభ నుండే వారు మన ఎమ్మెల్యేగా నామినేషన్ చేయడం, విజయం పొందడం కూడా జరిగింది. ఆ తర్వాత మన ఖమ్మంలో జరిగింది, ఈ సంవత్సరం ఇక్కడ జరుపుతున్నాం. అలాగే మనకి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ గత కొన్ని సంవత్సరాలుగా మన ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తూ మనం దిగ్విజయంగా జరపడానికి అవకాశం కల్పిస్తోంది. ఈ సంవత్సరం కూడా తెలంగాణ గవర్నమెంట్ మనకి మనం వెంట ఉండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా మనం జరుపుకుంటున్నాం. అలాగే దానికి గుర్తింపుగానే రాష్ట్ర గవర్నర్ శ్రీ విష్ణుదేవ శర్మ గారు మనకి 9వ తారీఖు మనకి ఇక్కడ సభకు విచ్చేస్తున్నారు. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ మినిస్టర్ గారు శ్రీ కొండా సురేఖ గారు 10వ తారీఖు వస్తున్నారు. 11వ తారీఖు మన IT minister Sridhar Babu గారు, అలాగే 12వ తారీఖు సెంట్రల్ నుంచి శ్రీ కిషన్ రెడ్డి గారు, అలాగే బీజేపీ ఇన్ఛార్జ్ రామచంద్రరావు గారు, మన హైకోర్టు న్యాయమూర్తులు శ్రీ బులుసు శివశంకర్ గారు, ఇంకా ప్రధాన న్యాయమూర్తులు, ఐఏఎస్లు మన పాంప్లెట్లో ప్రకటించిన ప్రకారం వాళ్ళందరూ కూడా ఉండి మన కార్యక్రమానికి అండగా ఉంటున్నారు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.